Hello my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి సండే వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మీ అందరూ తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూస్తారనుకుంటున్నాను.
యాక్చువల్గా
ఈ వ్లాగ్ ఏంటంటే మా అంకుల్కి, అంటే మా అపార్ట్మెంట్లో ఉండే బాలగోపాల్ అంకుల్కి ఎయిటీ థర్డ్ బర్త్డే అనమాట. ఇప్పుడు
ఫోన్ వీడియో తీస్తున్నా కదా.
ఎయిటీ టూ బర్త్డేస్ చేసుకున్నారు అంటే వాళ్ళకంట సహస్ర చంద్ర దర్శనం అనేది కంప్లీట్ అయినట్టంట. సహస్ర అంటే వెయ్యి చంద్రుల్ని చూసినట్టు అనమాట. అంటే వెయ్యి చంద్రుల్ని దర్శనం జరిగింది అన్నట్టు అనమాట. సహస్ర చంద్ర దర్శనం అని యూట్యూబ్లో కొడితే దాని గురించి క్లియర్గా వస్తుందండి. మా కమ్యూనిటీలో ఉన్న కొంతమంది పెద్దవాళ్ళైతే అంకుల్ గురించి మాట్లాడుతున్నారు.
ఆయన యాక్చువల్గా ఆయన వయసు దిగొస్తాయన్నమాట. ఏజ్ ఎనభై కూడా కానీ ఆయన బిహేవియర్ మాత్రం ముప్పై ఐదు లాగా ఉంటుంది. ఎప్పుడు చూసినా సెవెంటీ చూసినప్పుడు వెరీ డిసిప్లిన్. ఆయన పనిలో ఆయన మొక్కలు ఆ జ్ఞాపకాలతో ఆయన చక్కగా కాలక్షేపం చేస్తూ అందరికీ కూడా ఈ వయసులో ఎలా ఉండాలనేది అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన బాలగోపాల్ గారు. అలాంటి వ్యక్తిని ఇవాళ మనం ఆయన జన్మదిన జన్మదిన సందర్భంగా చిరు సత్కారం చేసి సన్మానించుకోవడం అనేది మన యొక్క విచిత్ర ధర్మం. ఆ- ఆ మా మా పిలుపు మేరకి మీరు అందరూ ఇక్కడికి వచ్చి సహకరించినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ now I request.
Balagopal గారిని స్టేజ్ మీద పిలిచే కంటే ముందు నాకు బాలగోపాల్ గారితో ఉన్న ఆ, అంటే ఆయన నాకున్న ఇన్స్పిరేషన్ రెండు ముక్కలు చెప్దామని నా నా మనసు. రెండు వేల పదిహేనులో మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ రెండు వేల పదిహేనులో ఇక్కడికి అందరూ వచ్చేసారు. రెండు వేల పదిహేనులో ఎప్పుడైతే బిల్డరు మనకి సొసైటీకి వచ్చేసి ఇక్కడికి ఇవ్వాలని అంటే అప్పుడు ఒక జంబో టీమ్ అని చెప్పేసి అసోసియేషన్ ఫామ్ చేశారు. ఇందులో ఎంతమంది ఆ మీటింగ్లో ఉన్నారని నాకు కొంతమంది అయితే తెలుసు, అందరూ లేరు ఆ మీటింగ్లో. ఎవరు ముందుకు రాలేదు. అంటే ఒక మీటింగ్ పెడతాము, ఒక అసోసియేషన్ పెడతాము, ఒక ప్రెసిడెంట్గా తీసుకుని నాతో సహా
ఇంకా చాలామంది అయితే ఉన్నారు, కానీ కొంతమంది అయితే ముందుకొచ్చి మాట్లాడారనమాట. చాలా మంచి వాళ్ళండి అంకుల్. అలాగే సోషల్ సర్వీస్ కూడా చాలా ఎక్కువ. అట్ the same time మొక్కలన్నా తర్వాత యాక్చువల్లీ ఈ అంకుల్ అయితే చాలా యంగ్గా ఉంటారండి. చూసారు కదా, మళ్ళీ మీకు క్లియర్గా క్లోజప్లో చూపిస్తానండి.
ఆంటీ
అలాగే అంకుల్ వాళ్ళిద్దరూ కూడా ఆది దంపతులేనండి. వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. అలాగే మా కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్క ప్లాంట్ కూడా అంకుల్ సర్వీస్ చేసిన ప్లాంటేనండి. అంటే అంకుల్ చాలా ఇంట్రెస్ట్గా అవన్నీ చూసుకుంటారనమాట.
అలాగే
ఈ సహస్ర చంద్ర దర్శనం చేసుకున్న వాళ్ళు అంటే eighty two plus years old వాళ్ళు ఎవరికి బర్త్డే అయినా కూడా చాలా పెద్ద పండగలాగా కూడా చేస్తారంటండి కొన్ని కొన్ని చోట్లయితే.
వచ్చిన వాళ్ళలో నిన్న బాలగోపాల్ గారి గురించి.
మేమందరం ఈ సహస్రచంద్ర దర్శనం అని చెప్తుంటే వాళ్ళంతా మాకైతే చాలా కొత్తగా అనిపించింది. అలాగే నేను యూట్యూబ్లోని గూగుల్లోని సర్చ్ చేస్తే దీని గురించి చాలా మంచి వాక్యాలు అయితే ఉన్నాయన్నమాట. అంకుల్కి ఇలా బోన్సాయి ప్లాంట్ అయితే గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత చిన్నగా సన్మానం కూడా చేస్తున్నారు. అంకుల్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అంకుల్ గురించి చాలా మంచి మంచిగా మాట్లాడారు. నిజంగానే చాలా మంచి అంకుల్. సహస్రచంద్ర దర్శనం గురించి చెప్పాలంటే అదొక పెద్ద పండగలాగా చేస్తారండి. ఆ తరువాత తులాభారం ఇస్తారంట. తరువాత తులాభారాలు ఇస్తారంట. అంటే బర్త్డే ఎవరిదైతే వాళ్ళని ఒకవైపు కూర్చోబెట్టి ఇంకోవైపు బెల్లం అలా ఏమైనా తులాభారం అయితే ఇస్తారంట. అంకుల్ అయితే ఫర్ the first time ఆ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారంట. ఆంటీ అయితే ఆ మాట మాతో చెప్పారు. మళ్ళీ చెప్తున్నానండి, అంకుల్ చాలా ఎమోషనల్ అయ్యారు. అలాగే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు. సహస్రచంద్ర దర్శనం అనేది వెయ్యి పూర్ణ చంద్రుల్ని చూసిన చూసినప్పుడు ఫ్రెండ్స్ కానీ లేదంటే రిలేటివ్స్ కానీ లేదంటే ఇలా కమ్యూనిటీస్లో కానీ ఇలా సెలబ్రేట్ చేస్తారంట. ఇరవై తొమ్మిది రోజులకి ఒక పౌర్ణమి అయితే వస్తుంది. అలాగా సంవత్సరానికి పన్నెండు పౌర్ణములు అయితే వస్తాయి. అలా ఎనభై రెండు ఏళ్ళ పైగా జీవించిన వ్యక్తి వెయ్యి పూర్ణ చంద్రుల్ని, ఎనభై రెండేళ్ల పైన ఉన్నవాళ్ళు వెయ్యి పూర్ణ చంద్రుల్ని చూసినట్టు అనమాట.
ఓ ప్రతిఫలం మీరు ఎప్పుడు ఆలోచించారు కానీ ఏదో రోజు నాడు ఆ ప్రతిఫలం దాన్ని బట్టి అదే వచ్చింది. సో మీరు ప్రతిఫలం చేయకుండా చేస్తే ఆ పని బాగుంటుంది, వచ్చిందా లేదా అని మీ చేతిలో అవసరం వాళ్ళ చేతిలో. సో ఆ ప్రతిఫలం నేను ఎప్పుడు ఆశించ ఆశించలేదు. ఇదొకటి. ఇంకోటి రెండు, మీరు ఇచ్చిన మొక్క అది చాలా వెరీ కాస్ట్లీ, తక్కువ కాదు. అలాంటి మొక్కే మన సౌత్ సైడ్ ఉంది. అది దాని ఖరీదు మీరు తీసుకుంటే ఇస్తే పదివేలు పదిహేను వేలు అవుతుంది. మనకి దాని విలువ తెలియదు. అదే వచ్చింది. పిల్లలు ఎలా వెళ్ళుకుంటున్నారు, అలా వెళ్ళుకుంటున్నారు, ఎలా ఉందంటే నా నడవని చదువుతున్నారేమో అనుకుంటుంది. ఎందుకంటే దాని ఖరీదు వాడికి తెలియదు. పది పదిహేను వేలు ఉంటుంది ఇప్పుడు మార్కెట్లో ఇస్తే పది పదిహేను వేలు ఉంటుంది, అంత తక్కువ ఉంటుంది. అంటే ఆ మొక్క పేరు ఏంటంటే బోన్సాయి. బోన్సాయి బోన్సాయి చెట్టు పేరు సరే, బోన్సాయి చెట్టు అది పది పదిహేను వేలు చేస్తుంది మార్కెట్. అది సరికాదు, దాని పువ్వులు కూడా వస్తుండేవి. కానీ మనిషి వెళ్ళిపోగానే దాన్ని తీసేసి అది అదొకటి చాలా తప్పు, అది చేయకూడదు. ఎందుకంటే చాలా కాస్ట్లీ చెట్టు, దాన్ని చాలా కష్టపడాలి ఆ చెట్టు అలా రావడానికి. మీలో మనకి ఇచ్చింది అది ఇంత రెండు ఎవరో రమణయ్య గారు చెప్పారు మూడు వసంతాలని.
మనం పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా ఎయిటీ టూ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటే ఇంకా ఇంకా చాలా మంచిదన్నమాట. అంకుల్ దగ్గరికి వెళ్ళి మేమైతే బ్లెస్సింగ్స్ తీసుకున్నామండి. మాతో పాటు చాలామంది బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. అంకుల్ ఆంటీ ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా మంచిగా బ్లెస్ చేశారండి. సహస్రచంద్ర దర్శనం గురించి నాకు తెలిసిన కొన్ని సంగతులైతే మీ అందరితో షేర్ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూడండి. ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నేను నా వీడియో మా హస్బెండ్ దాంట్లో ప్లే చేసి చూస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి కిట్టి డే వ్లాగ్ అనమాట. ఇదేంటి యాడ్స్ పడుతున్నాయని అయితే నేను చూస్తున్నాను. యాడ్స్ పడితే మనకేమీ మనీ రాదండి. అలాగే మానిటైజేషన్ అవ్వాలిగా ఫస్ట్ ఛానల్ అయితే. ఛానల్ మానిటైజేషన్ అవ్వకుండా యాడ్స్ పడ్డాయంటే ఈ యాడ్స్ డబ్బులు యూట్యూబ్ వాడికే వెళ్తాయండి. ఫస్ట్ మన ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వాలి, ఆ తర్వాత యాడ్సెన్స్ పిన్ అయితే వస్తుంది, ఆ తర్వాత చాలా ప్రాసెస్ ఉంటుంది. అదంతా అవ్వాలంటే నా ఛానల్కి ఈజీగా ఒక రెండేండ్లు అయితే పడుతుంది. అదంతా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలి అంటే మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మీరు నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే నా ఛానల్లో వీడియోస్ అంటూ చూస్తూ ఉంటే కనుక త్వరగా వాచ్ ఓవర్ కంప్లీట్ అవుతుంది, అలాగే త్వరగా సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. అప్పుడు నా ఛానల్ మానిటైజేషన్ కూడా అవుతుంది. నా ఛానల్కి ఉన్న గ్రోత్ బట్టి నేనైతే చెప్తున్నానండి, ఈజీగా నా ఛానల్కి అయితే ఒక టూ ఇయర్స్ అయితే పడుతుంది. మానిటైజేషన్ అవ్వాలి, యాడ్సెన్స్ పిన్ రావాలి, అది ఏమీ మన ఛానల్లో కాపీరైట్స్ కానీ లేదంటే మరొకటి మరొకటి ఏమి ఇష్యూస్ లేకపోతే కనుక మానిటైజేషన్ అవుతుంది. లేదంటే అది కూడా ఏముండదండి. నా ఇంట్రెస్ట్ కొద్దీ నేనేదో చేసుకుంటున్నట్టే ఉంది అంతే తప్పితే నేను నా ఛానల్లో వీడియోస్ అయితే అంటే డైలీ వ్లాగ్స్ అవి పెడతా ఉంటాను కదా, నా ఛానల్లో వీడియోస్ నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను చేసుకుంటున్నానండి అంతే తప్పితే ఏమీ ఎక్స్పెక్ట్ చేసి చేయట్లేదు. యాక్చువల్గా ఛానల్ మానిటైజేషన్ అంటే ఏంటో కూడా చాలామందికి తెలీదు. ఫోర్ థౌజండ్ వాచ్ ఓవర్ అయితే కంప్లీట్ అవ్వాలి. అలాగే సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలన్నమాట. నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారండి. జస్ట్ వన్ సెవెంటీ సెవెన్ నూట డెబ్బై ఏడు మంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంతే. నేనైతే మాట్లాడుతున్నాను బ్యాక్ ఎండ్లో, ఒక పక్క కుకింగ్ అది కూడా చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎగ్ ఉల్లిపాయ కర్రీ చేశాను, తర్వాత నా మునక్కాడ కూడా వేసాను అనమాట. ఇంకా సబ్జా వాటర్ ఎండాకాలం వచ్చేసింది కాబట్టి సబ్జా వాటర్ కూడా తాగుతాము.
కొంతమంది ఛానల్స్ అయితే వన్ మంత్లో కూడా మానిటైజేషన్ అయిపోద్ది, యాడ్సెన్స్ పిన్ వచ్చేస్తుంది. తర్వాత యాడ్సెన్స్ పిన్ వచ్చిన తర్వాత ఏం ఇష్యూస్ లేకుండా మనకి యాడ్సెన్స్ పిన్ వచ్చేసి మానిటైజేషన్ అయిపోతే కనుక అప్పుడు నా మనకి డబ్బులు పడ్డం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే యూట్యూబ్ నుంచి మనం కూడా ఎంతో కొంత ఎర్న్ చేసుకోవచ్చు. నా ఛానల్ ఎంతవరకు రన్ చేస్తాను లేదంటే ఎన్ని రోజులు వ్లాగ్స్ వీడియోస్ పెడతాను అనేది నాకు తెలీదు. నా ఇంట్రెస్ట్ కొద్దీ, నా ప్యాషన్ కొద్దీ నేనైతే వ్లాగ్స్ అనేవి చేసుకుంటున్నాను. మనం ఛానల్ పెట్టంగానే ఏదో మనీ జనరేట్ అయిపోతాయి, మనీ వచ్చేస్తాయి అని చాలామంది అదే అపోహలో ఉంటారండి. కానీ అది టోటలీ రాంగ్. ఎందుకంటే మనకి ఒక్క రూపాయి, ఒక్క పైసా కూడా యూట్యూబ్ నుంచి వచ్చింది ఉండదండి అంటిల్ అంటిల్ మన ఛానల్ మానిటైజేషన్ అయ్యేంత వరకు. మన ఛానల్ ఒకసారి మానిటైజేషన్ అయిన తర్వాత నుంచి యాడ్సెన్స్ పిన్ అది వస్తుంది. ఆ పిన్ అది జనరేట్ చేసిన తర్వాత వాళ్ళు అప్పటి నుంచి మనీ అనేది వేయడం స్టార్ట్ చేస్తారనమాట. అదంతా చాలా పెద్ద ప్రాసెస్లండి. అదంతా జరగాలి అంటే చాలా టైం పడుతుంది. హోప్ సో ఫాస్ట్గా జరగాలి అని. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. ఛానల్ మానిటైజేషన్ అవ్వకుండా అస్సలు డబ్బులు రావండి, రూపాయి కూడా రాదు. ఈ టాపిక్ గురించి మరొక వీడియోలో మళ్ళీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ వీడియోనైతే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇది మా సండే వ్లాగ్. మా సండేని ఇలా అయితే స్పెండ్ చేసాం. మీరు ఎలా స్పెండ్ చేశారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బాయ్.